టీమిండియా నూతన వైస్ కెప్టెన్గా బాధ్యతలు స్వీకరించిన శ్రేయస్ అయ్యర్ ఆస్ట్రేలియా ఏతో జరిగిన వన్డే సిరీస్కు సారథిగా వ్యవహరించి సక్సెస్ అయ్యాడు. భారత్ వేదికగా జరిగిన ఈ వన్డే సిరీస్ను టీమిండియా 2-1 తేడాతో సొంతం చేసుకుంది. ఆదివారం జరిగిన ఈ సిరీస్ డిసైడర్ మ్యాచ్లో టీమిండియా భారీ స్కోర్ను కూడా సునాయాసంగా ఛేదించేసింది. టీమిండియా కెప్టెన్ అయిన అంటే టీమిండియా ఏ జట్టు కెప్టెన్ అయిన శ్రేయస్ అయ్యర్ ఇన్నింగ్స్తో రాణించగా ప్రభసిమ్రాన్ సింగ్ తన సత్తా చాటాడు. కాన్పూర్ వేదికగా జరిగిన మ్యాచ్లో టాస్ గెలిచిన ఆస్ట్రేలియా ఏ జట్టు బ్యాటింగ్ ఎంచుకుంది. అయితే ఆసీస్ ఓపెనర్లు విఫలమైనప్పటికీ కూపర్ కానలీ మ్యాచ్ని నిలబెట్టాడు. Liam Scott, captain Jack Edwards రాణించడంతో ఆస్ట్రేలియా భారీ స్కోర్ చేసింది. అయితే ఏకంగా 317 పరుగులు చేసింది. కూపర్ కాన్లీ 64, లియామ్ స్కాట్ 73, అలాగే ఎడ్వర్డ్స్ 89 పరుగులు చేయగా ఆఖర్లో వరుసగా వికెట్లు పడడంతో 49.1 ఓవర్లో 317 పరుగులకు ఆలౌట్ అయింది. టీమిండియా నుంచి మొత్తం 8 మంది బౌలర్లు బౌలింగ్ చేయడం విశేషం. హర్షదీప్ సింగ్ 10 ఓవర్లలో కేవలం 38 పరుగులు మాత్రమే ఇచ్చి 3 వికెట్లు తీగా హర్షిత్ రాణా 9 ఓవర్లలో 61 పరుగులు ఇచ్చి 3 వికెట్లు పడగొట్టాడు. ఆయుష్ బదోని 2 వికెట్లు తీగా గుర్జప్నీత్ సింగ్, నిశాంత్ సింగ్ చెరొక వికెట్ దక్కించుకున్నారు. ఆసీస్ ఏ జట్టు ఇచ్చిన 318 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన ఇండియా ఏకు ఓపెనర్ ప్రభసిమ్రాన్ సింగ్ శుభారంభాన్ని అందించాడు. అభిషేక్ శర్మ కేవలం 22 పరుగులే చేసి అవుట్ అవగా ప్రభసిమ్రాన్ సింగ్ 8 ఫోర్లు 7 సిక్స్లతో 102 పరుగులతో కుమ్మేశాడు. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ కూడా 62 పరుగులు చేయగా రియాన్ పరాగ్ 62 పరుగులు చేసి మ్యాచ్ని విజయంలో కీలక పాత్ర పోషించారు. ఆఖర్లో విప్రాజ్ నిగమ్ నిలకడగా ఆడి జట్టుకు విజయాన్ని అందించగా ఇక కాన్పూర్ వేదికగా సాగిన 3 వన్డేల సిరీస్లో టీమిండియా మొదటి మ్యాచ్లో విజయం సాధించగా ఆసీస్ రెండో మ్యాచ్లో గెలిచింది. నిర్ణయాత్మకమైన మూడో వన్డేలో భారత బ్యాటర్లు రాణించగా ఇక ఈ సిరీస్ను సొంతం చేసుకుంది. అయితే 3 వన్డేల్లోనూ రాణించిన Riyan Parag player of the series award సొంతం చేసుకోగా Prabhsimran Singh man of the match అవార్డుకు దక్కింది.